Audio Jungle.
వరుణుడి దెబ్బకు పదిహేను గొర్రెలు నేలకొరిగాయి. వంక పొంగి ప్రవహించడంతో ఎమ్మిగనూర్ కోసిగి రాకపోకలు బంద్. రోడ్డుకు అడ్డంగా ముళ్లకంప వేయించిన అధికారులు. కర్నూలు జిల్లా చింతకుంట కోసిగి మధ్యలో కొండిగేని వీరారెడ్డి పొలాల్లో ఇటీవల ఇరవై ఐదు ఇరవై ఆరుకు కురిసిన భారీ వర్షాలకు శంకర్, చిన్న ఈరన్న, పెద్ద ఈరన్న, రాముడివి రెండు రోజులు భారీ వర్షం కురవడంతో పొలంలోనే గొర్రెల షెల్టర్లోనే పదిహేను గొర్రెలు మేత లేక వర్షం దెబ్బకు మృతి చెందాయి. గొర్రెల పెంపకందారులు ఒకటిన్నర లక్ష రూపాయల వరకు నష్టపోయామని ప్రభుత్వం ఆదుకోవాలని వారు వేడుకున్నారు. ఇదిలా ఉండగా కురిసిన భారీ వర్షాలకు మాలపల్లి గ్రామ శివార్లోని పెద్దవంక పొంగి ప్రవహించడంతో కోసిగి ఎమ్మిగనూరు రాకపోకలు నిలిచిపోయాయి. దీంతో రాత్రి వేళల్లో ఎవ్వరూ వంక దాటకుండా శనివారం తహసీల్దార్ రమాదేవి అధికారులు ముళ్లకంప అడ్డుగా వేసి రాకపోకలు నిలిపివేసి అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిక జారీ చేశారు. అయితే కోసిగి సమీపంలో చింతకుంట రోడ్లో భూగేని చెరువు వద్ద వంక పొంగి ప్రవహించడంతో వాహనాల రాకపోకలకు ఆటంకంగా మారడంతో కోసిగి ఎంపీడీఓ ఈశ్వరయ్య స్వామి, ఎంపీపీ లవకుశ ఈరన్న, మాజీ ఉరుకుంద ట్రస్ట్ బోర్డు సభ్యులు బుల్లి నరసింహులు జేసీబీతో వంకలున్న నీరును తొలగించారు.
ప్రభుత్వం కాపాడాలయ్యా, మమ్మల్ని దయచేయండి అయ్యా నాయన. చూడండి నాయన, లక్షన్నర లాస్ అయింది మాకు. ఐదు మంది ఆరు మంది మా మా జనసంఖ్యలో ఇంకా లక్షన్నర లాస్ అయింది నాయన. చూడండి నాయన, దయచేయండి.
మేతలు లేక కోసిగి మండలానికి మేతకు వచ్చినాము. ఇక్కడ ఇరవై ఐదో తారీఖు భారీ వర్షాలు పడడం వల్ల ఇరవై ఐదు ఇరవై ఆరు రెండు రోజులు పూర్తి భారీ వర్షాలు పడడం వల్ల జీవాలు మేత మేయడానికి పో మేత పో మేయడానికి వీలు లేక దొడ్లోనే ఉన్న కాడే జీవాలు పదహైదు దాకా చనిపోవడం జరిగింది.
ఇరవై ఏడు నీళ్ళు లేక.
లక్షన్నర వరకు ఉంటుంది. దానికి నష్టపరిహారము ఏమన్నా ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాము. నా పేరు శంకరు. చిన్న ఈరన్న, పెద్ద ఈరన్న, రాముడు వీళ్ళందరివి చనిపోయినాయి. పదహైదు దాకా జీవాలు చనిపోయినాయి అందరివి. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నాను. కో కోసిగి మండలంలోని కొండగేని వీర్రెడ్డికి ఆపినాము.
కొండగడ్డి వీర వీరరెడ్డి.
ఆపిన చోటే రో వర్షం పడడం వల్ల పదహైదు జీవాలు చనిపోవడం జరిగింది. ప్రభుత్వం ఆదుకోవాలని నష్టపరిహారం కోరు.